சோ கால் ரியல் பெண்டில் பாயிண்ட் விக்கிலக்கா உன்னையா ரெய் ரெய் ஹாய் అందరు ఇక్కడే ఉన్నారా నోరు ఓ మార్నింగ్ సార్ నిన్న రాత్రి ఎక్కడున్నావు చదువుకుంటున్నాడు సార్ చదువుకుంటున్నాడు ఫుల్ నైట్ చదువుకుంటున్నాడు అవునా రియల్లీ అవును సార్ రెండు రోజులుగా నిద్రపోకుండా చదవడం వల్ల ఇలా ఊగిపోతున్నాడు ఏంట్రా వాగుతున్నా ఊగిపోయే రేంజికి సార్ ఏం చదివారు ఆ ఇండక్షన్ మోటార్ సార్ ఇండక్షన్ మోటార్ ఫుల్ చాప్టర్ చదువుకున్నాడు కదా ఫుల్ చాప్టరా కేస్ మిస్ సనకాయల నిఖిల్ కెన్ యూ టెల్స్ హౌ అన్ ఇండక్సన్ మోటార్ స్టార్ట్ హాబెట్ सर निकल सर लेट्स हैव अ कप ऑफ टी इन माय ऑफिस ओके सर ट्रस्ट द डोर 니코 టైచేడం వచ్చ ఓ వచ్చే సర్ కమ్ కమ్ సర్ ఐ యామ్ سوری సర్ ప్లీజ్ మై డিয়ার సర్ నేను చాలా బాధపడుతో తెలు జయినది ఏమనగా మీ అబ్బాయి క్రమశిక్షణ తప్పిన కారణంగా ఈ కాలేజీ నుండి ద మ్యాటర్ మీ అబ్బాయి శనక్కాయల నిఖిల్ ఈ కాలేజీ నుండి తీసివేయబడ్డాడు కమాన్ టైట్ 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 మా నాన్న చనిపోతారు సార్ నేను తీసుకున్న నిర్ణయం మార్చబడదు ఆయన ప్రాణాలతో ఉండదే నన్ను ఒక ఇంజనీర్ గా చూడడానికి అది నా ఇంటి గుమ్మల్లో పిస్కొట్టక ముందు ఆలోచించుండాలి నన్ను ఒక్కసారికి క్షమించండి సార్ సార్ ప్లీజ్ సార్ లెటర్ నుంచి నీ పేరు తీసి నీ పేరుకు బదులుగా పంచబట్ల సారంగపాణి పేరు రాయి నిన్న రాత్రి నీతో పాటు వాడు ఉన్నాడని నాకు తెలుసు నువ్వు గా మారు, నేను క్షమిస్తా మీకు ఏడున్నర నిమిషాలు టైం ఇస్తున్నా ఆలోచించి చెప్పు పది పైసల కట్టం కూడా వద్ద పెళ్ళికొడుకి బంగారం నగ నట్రా ఆస్తి పాస్తి వద్దట అవును పెళ్ళికొడుకు ఎవరో తెలుసా పెళ్లి కొడుకు ఎవరో తెలుసా గెస్ నీకు కూడా వాడు బాగా తెలుసురా వాడికి మృగాలు అంటే చాలా ఇష్టం వాడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవ్వబోతాడ్రా அம்மரா <laughs> మిఖిల్ మిఖిల్ hey సూపర్ రిస్పాన్స్రా hey ఒక కిలో టొమాటో ఉల్లిపాయ ఫ్రీగా ఇస్తానని అంటేనే లేచికొచ్చేనేవాడు నన్న ఎందుకు అనవసరంగా బలి చేయాలను చూశాడు బాబా థాంక్స్ ఎవరీకట్ నీ త్యాగానికి తిరుగులేదు అంత ఫిక్స్ అయిపోయింది వచ్చే ముహూర్తానికి వెంకట్ మీ అక్కడ పెళ్లి చేసుకోవడానికి చెప్పేశాడు ఓకే టన్ ఓకే అబద్ధానికి అడ్డు ఆపు లేదారా తప్పించుకున్నారా టాక్సీ కావాలన్నారా వచ్చింది నేనే పిలిపించాను రా టాక్సీ ఎందుకు నేను క్యాంపస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను నువ్వు నాతో వస్తున్నావా కాదు నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను నువ్వు ఇంటికి వెళ్తున్నావు నేనెందుకు ఇంటికి వెళ్ళాలి ఆ రోజు మన ప్రామిస్ చేశాగా మర్చిపోయావా నీ టైం నాకు ఇవ్వు జోక్ లోద్రా నేను ఇది చదివాక నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళవనుకుంటాను ఏంటది లెటర్ హంగేరి నుంచి ఎవరో మాతే బెన్స్ మాతే ఫోటోగ్రాఫర్ అట మాతే అలాట లెటర్ పోస్ట్ చేస్తావా బ్రెజిలియన్ రెయిన్ ఫారెస్ట్ లో వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ జీత ఒకటే మా నాన్న కోరు వెళ్ళరా ధైర్యంగా వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు ఆయనకు అర్థమయ్యేలా చెప్పు రోజు నువ్వు భయపడి చెప్పలేదో చివరిదాకా నువ్వు కోరుకున్న జీవితం పొందలేకపోయామని తలచుకొని తలుచుకొని బాధపడతావురా అందరి లైఫ్లో ఒక టైంలో ఎటువైపు వెళ్లాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వస్తుంది వెంకట్ ఇటువైపు వెళ్తే క్యాంపస్ ఇంటర్వ్యూ ఇంజనీర్ ఉద్యోగం ఫ్యాక్టరీ లైఫ్ అటువైపు వెళ్తే అటవి మృగాలు ఫోటోగ్రఫీ నీ జీవితాన్ని మార్చిపోయే ఆ నిమిషం ఇదేరా డిసైడ్ చేసుకోరా